సరే అంటూ నవ్వుతూ అన్నీ ఇచ్చాడు ఐస్క్రీమువాడు పల్లీలబ్బాయి. ప్రేమకోసం ఇవన్నీ కొనక తప్పదు మా మగవారికి. ఎంతైనా ఈ అమ్మాయి మనసు, ప్రవర్తన చాలా విచిత్రం అనుకున్నాడు రాజా. సర్, మా కొత్తింటి గృహప్రవేశం మీరు తప్పక రావాలి అన్నాడు పల్లి అబ్బాయి. కంగ్రాట్స్! ఎలా కొన్నావు? పల్లీలు అమ్ముకుంటూ. ఇన్ని సంవత్సరాల నుంచి మీలాంటివారు నా దగ్గర కొంటున్న వాటి నుంచి ఒక చిన్న ఇల్లు కట్టుకున్నాను. ఇంకో సంవత్సరం ఇలాగే మీరు సహకరిస్తే ఒక కారు కొందామనుకుంటున్నాను సార్. మన పెళ్ళయ్యేలోపు ఇక్కడ వారంతా ఇల్లు కట్టేసుకుని పెళ్ళిళ్ళు చేసేసుకుని పిల్లలు కూడా కనేస్తారేమో. రాజా, దేనికైనా టైం రావాలి. ముందు పల్లీలు తిను వేడిగా, ఐస్ క్రీం తిను చల్లగా. రాజా, రోజా ఇద్దరూ 2 సంవత్సరాల నుంచి ప్రేమలో మునిగిపోయారు. ఇంకా కొన్నాళ్లైతే వరదలు వచ్చే ప్రమాదముందని వారిని చూస్తున్న జనం అనుకుంటున్నారు. ఇద్దరూ తిరగని చోటు అంటూ లేదు. పార్కులు, బీచులు, సినిమా హాల్స్ మొత్తం అన్నీ చుట్టేశారు. బోర్గొట్టి జూపార్క్ కూడా వదల్లేదు. అక్కడ జంతువులు వీరిని చూసి మళ్లీ వచ్చార్రా బాబు అమరప్రేమికులు అని అనుకునేవి. పార్క్లో బెంచీలు, చెట్లు అన్నీ వీరి ప్రేమకు సాక్ష్యాలే. ఎగిసే కెరటాలు వీరి ప్రేమకు గర్జించే సాక్ష్యం. పార్కులో పల్లీలబ్బాయి, బీచులో పానీపూరివాడు, ఐస్క్రీము అబ్బాయి అందరూ వీరిని రోజూ పలకరించేవారే. ఫ్రీగా కాదులెండి, డబ్బులకి వారి దగ్గరివి తెలివిగా అమ్ముకుని. ఇలా వీరు చెట్టపట్టాలు వేసుకుని తిరుగుతూ ఉంటే ఒకరోజు మన విలన్ కంటపడింది. ఎవరో కాదు, రోజా తండ్రి బంగారుబాబు. పేరుకు తగ్గట్టే బంగారం వ్యాపారం బాగా ఉన్న కుటుంబం. రాజా ఒక సామాన్యుడని తెలిసి మనసు తట్టుకోలేకపోయింది. కూతురు పుట్టాకే తన వ్యాపారం 3 దుద్దులు 6 నక్లెసుల్లా పెరిగింది. అందుకే కూతురుని గట్టిగా మందలించడానికి అతని ప్రేమ రెడ్ సిగ్నల్ వేసింది.